భారత స్టార్ బ్యాటర్ Smriti Mandhana టాప్ పది రికార్డులు. భారత మహిళల క్రికెట్ జట్టు star player, elegant left hander Smriti Mandhana July పద్దెనిమిదిన తన ఇరవై తొమ్మిదవ పుట్టినరోజును జరుపుకుంటోంది. రెండు వేల పదమూడులో అంతర్జాతీయ అరంగేట్రం చేసిన తర్వాత ఆమె భారత మహిళల క్రికెట్ను నూతన శిఖరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించింది. ఆమె సాధించిన విజయాలు భారతదేశంలోని అభిమానుల మన్ననలతో పాటు అంతర్జాతీయ వేదికలపై కూడా గుర్తింపు పొందాయి. రెండు వేల ఇరవై నాలుగులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు తొలి మహిళల ప్రీమియర్ లీగ్ టైటిల్ను అందించడంలో ఆమె నాయకత్వం ప్రధానంగా నిలిచింది. భారత్ తరపున టీ ట్వంటీలలో అత్యధిక పరుగులు. Smriti Mandhana ప్రస్తుతం భారత్ తరపున మహిళల టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్ల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్లలో అగ్రస్థానంలో ఉంది. మొత్తం మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పరుగులు చేసింది. ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు సగటుతో నూట యాభై మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడింది. వన్డేల్లో భారత్ తరపున అత్యధిక సెంచరీలు. Smriti Mandhana భారత్ తరపున మహిళల వన్డేల్లో అత్యధికంగా పది సెంచరీలు చేసింది. అంతర్జాతీయంగా నాలుగో స్థానంలో ఉంది. Meg Lanning, Suzie Bates, Tammy Beaumont తర్వాత Smriti Mandhana ఉన్నారు. టీ ట్వంటీలో అత్యధిక వ్యక్తిగత స్కోరు భారత్ తరపున. జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో Trent Bridge వేదికగా నూట పన్నెండు పరుగులు చేసి భారత మహిళా ఆటగాళ్లలో అత్యధిక వ్యక్తిగత స్కోరు నమోదు చేసింది. ఇక test, one day, T twenty మూడు ఫార్మాట్లలో సెంచరీలు చేసిన ఏకైక భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధానానే. ద్వైపాక్షిక టీ ట్వంటీ సిరీస్లో రెండు వందల పరుగుల మైలురాయి దాటిన ఏకైక భారత ప్లేయర్ Smriti Mandhana. ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో ఐదు మ్యాచ్లలో రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది. సగటు నలభై నాలుగు పాయింట్ రెండు సున్నా నమోదైంది. ఒక క్యాలెండర్ ఇయర్లో వన్డేల్లో అత్యధిక సెంచరీలు చేసింది Smriti Mandhana. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె నాలుగు సెంచరీలు కొట్టి Belinda Clark, Meg Lanning, Sophie Devine వంటి లెజెండ్స్ను అధిగమించింది. టీ ట్వంటీలో ఒక ఏడాదిలో అత్యధిక ఫోర్లు కొట్టింది కూడా ఈమె. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు మ్యాచ్లలో నూట నాలుగు బౌండరీలు కొట్టింది. గత రికార్డు హేలీ మాథ్యూస్ పేరుతో ఉండేది. టీ ట్వంటీలో అత్యధిక హాఫ్ సెంచరీలు కొట్టింది స్మృతి మంధానానే. యాభైకు పైగా పరుగులు చేసిన మ్యాచ్ల సంఖ్యలో Smriti Mandhana ముప్పై రెండుతో టాప్లో ఉంది. సుజీ బేట్స్ తర్వాత స్థానంలో ఉంది. ఒక క్యాలెండర్ ఇయర్లో టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసింది Smriti Mandhana. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు మ్యాచ్లలో ఏడు వందల అరవై మూడు పరుగులు చేసింది. టాప్ స్కోర్ డెబ్బై ఏడు పరుగులు, సగటు నలభై రెండు పాయింట్ మూడు ఎనిమిదిగా ఉంది. భారత్ తరపున టీ ట్వంటీలో నాలుగు వేల పరుగులు చేసిన తొలి ఫాస్టెస్ట్ బ్యాటర్ Smriti Mandhana. తొంభై నాలుగు ఇన్నింగ్స్లలో నాలుగు వేల పరుగుల మైలురాయి చేరుకుంది. మిథాలీ రాజు నూట పన్నెండు ఇన్నింగ్స్లలో ఈ మైలురాయిని అందుకున్నారు. క్రికెట్కు ఆమె అందించిన సేవలను గౌరవిస్తూ భారత్లో మాత్రమే కాదు, విదేశీ లీగ్లలోనూ ఆమెను అభిమానులు ఆదరిస్తున్నారు.